ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట పద్దెనిమిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట పద్దెనిమిది చరిత్ర ప్రవచనం కలిగిన కీర్తన ఇది. ఇది ఎవరు రాశారో తెలీదు. దావీదు, హిజ్కియా, యెషయా, నెహేమియా, జకరియా, హగ్గై వీరిలో ఎవరో ఒకరు రాసి ఉండాలని బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. వీరిలో ఎవరో ఒకళ్ళు రాసి ఉండాలి. దీని శైలిని బట్టి ఇది చెర తర్వాత బబులోను నుండి వాగ్దాన దేశానికి తిరిగి వచ్చి హెబ్రీ జీవిత విధానాన్ని పునర్ పునఃస్థాపించడానికి పూనుకున్నవారు దీన్ని రాసి ఉండొచ్చు అని చెప్తారు. ఇది గుడారాల పండుగకు సంబంధించిన కీర్తన కాదు. తీవ్ర వ్యతిరేకతల మధ్య యెరూషలేము ప్రాకారాలు కట్టడం పూర్తయింది. రాజైన అర్తహషస్త ఏలుబడిలో ఇరవై ఒకటవ సంవత్సరానికి ఆటంకాలను, హేళనలను, తిరస్కారాలను దాటుకుని నెహేమియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో రాయబడినట్లుగా పర్ణశాలల పండుగకు యెరూషలేము సిద్ధమైంది. పర్ణశాలల పండుగను యూదులు ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు. ఆ సందర్భానికి తగినట్టుగా ఈ కీర్తన రాయబడింది అంటారు. మార్టిన్ లూథర్ గారు ఆయనకి చాలా ఇష్టమైన కీర్తన ఇది. ఆయన అన్నారు, ఈ కీర్తన నన్ను ఎన్నో శ్రమల నుండి బయటకు తెచ్చింది. రాజులు, జ్ఞానులు, చక్రవర్తులు, పరిశుద్ధులు ఎవ్వరూ నాకు సహాయం చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఈ కీర్తన నాకు సహాయపడింది, నన్ను ప్రత్యేకంగా బలపరిచింది అన్నారు. నూట పదమూడు నుంచి నూట పద్దెనిమిదవ వచనం పద్దెనిమిది కీర్తనల వరకు ఉన్న స్తుతి కీర్తనలో ఇది చివరిది. దీనిని పస్కా పండుగ ముగింపులో పాడతారు. బహుశా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ కీర్తనను తప్పకుండా పాడే ఉంటారు. ఆయన పాడుతున్న దృశ్యాన్ని మనం ఊహించుకోగలం. మేడగది అంతా ప్రతిధ్వనించేలా మధురమైన స్వరంతో ఈ కీర్తనలోని మాటలతో తన హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించుకున్నారు.
ఈ కీర్తనను మనం విలువైనదిగా భావించాలి. ఇది మెస్సయ్యకు సంబంధించిన కీర్తన. ఈ కీర్తనలోని కొన్ని వాక్యాలు యేసు ప్రభు యొక్క పరిచర్యకు, జీవితానికి సంబంధించినవిగా ఉన్నాయి. ఈ కీర్తనకు కూడా మొదటి వచనం, చివరి వచనం ఒకేలా ఉంటాయి. ఈ కీర్తన కృతజ్ఞతాస్తుతితో ప్రారంభమై దేవుని మంచితనాన్ని, అనంతమైన కృపను కీర్తిస్తూ కృతజ్ఞతాస్తుతితో ముగుస్తుంది. పర్ణశాలల పండుగ సమయంలో ప్రజలు దేవాలయం గుమ్మములకు దగ్గరగా వస్తూ ఉండగా రెండు గాయక బృందాల వారు ఈ కీర్తనను ఒకరికొకరు జవాబు చెబుతున్నట్టుగా పాడేవారు. దేవుని గొప్పతనాన్ని, ఆయన చేసిన అద్భుతాలను వారు శ్లాఘిస్తూ ఉండేవారు. ఈ కీర్తన ప్రవచనాత్మకమైనది కూడా. యేసుక్రీస్తు ప్రభు యొక్క మొదటి రాకడ, రెండవ రాకడను గూర్చి, హెర్మగెద్దోను అనేటువంటి స్థలం యొద్ద శత్రువులను జయించి తన ప్రజలైన ఇశ్రాయేలులను విడిపించడను గూర్చి, వెయ్యేండ్ల పాలన గూర్చి ఈ కీర్తనలో రాయబడింది. అంతేకాదు, ఈ కీర్తన మన ముందు ఒక ప్రయాణాన్ని ఉంచుతుంది. మన స్వగృహానికి వెళ్లే ప్రయాణం ఇది. కల్వరి మార్గం ద్వారా మనలను నడిపించి ఆకాశాలకు అవతల ఉన్న దేశానికి మనల్ని తీసుకువెళ్తా ఉంది. మొదటి నాలుగు వచనాలు ప్రయాణం యొక్క ప్రారంభం మనకు కనబడుతుంది. దేవుని యొక్క కృపను బట్టి, ఆయన మంచితనాన్ని బట్టి స్తుతితో ఈ ప్రయాణం ప్రారంభమవుతుంది. మొదటి వచనం, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు. నిత్యము నిలిచి ఉండేదాన్ని గూర్చి తెలుసుకోవడం, నిత్యము నిలిచి ఉండేదాన్ని గూర్చి తెలుసుకోవడం ఎంతో ఆశీర్వాదకరం. అది ఎంతో ధన్యత. మనం వాడే వస్తువులన్నీ పాడ పారవేసే యుగంలో ఉన్నాం. కార్ల కంపెనీ వారు తమ కార్లు ఎక్కువ కాలం మన్నిక గల ఉండేవిగా తయారు చేయడం లేదు. నిజం చెప్పాలంటే ఎవరు కూడా తమ వస్తువులను ఎక్కువ కాలం మన్నిక ఉండేలాగా తయారు చెయ్యరు. అలా చేస్తే వ్యాపారం ముందుకు సాగదు. అన్నీ వాడి పారేసే వస్తువులనే తయారు చేస్తున్నారు. ఈ లోకంలో ఏది కూడా ఎక్కువ కాలం ఉండదు. కానీ దేవుని కృప ఒక్కటే నిరంతరము నిలుస్తుంది. ఈ కీర్తనకు అంశం ఇదే. మన ప్రభువు కల్వరి శ్రమలను భరించ భరించబోయే ముందు ఈ కీర్తన పాడిన దృశ్యాన్ని ఊహించుకోండి. పాపాన్ని ద్వేషించే పరిశుద్ధుడైన దేవుని ఉగ్రత ఆయన మీద కుమ్మరింపబడ కుమ్మరింపబోతున్నాడు.
రెండవ వచనం నుంచి నాలుగో వచనం వరకు మనం చూస్తే, ఆయన కృప నిరంతరం నిలుచునని ఇశ్రాయేలులందరుగాక, ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులందరుగాక, ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవాయందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇక్కడ మనం ప్రజలందరూ ప్రజలందరూ ప్రభును స్తుతించుట మనం చూస్తున్నాం. యాజకులు స్తుతించుట చూస్తున్నాం. వ్యక్తిగతమైన ఆరాధన కూడా చూస్తున్నాం. దేవుని యందు భయభక్తులు గలవారు వ్యక్తిగతంగా ఆరాధిస్తూ ఉన్నారు. స్తుతి ఆరాధన అనేది కొన్నిసార్లు దాని అంతట అదే పొంగి పొరలదు. అయితే జీవము కలిగిన ప్రతి ప్రాణి ఆయనను స్తుతించాలి. అది ముందే నిర్ణయించబడింది. అందరూ ఆయనను రక్షకుడుగా అంగీకరించలేదు. అయితే అందరూ ఆయన సార్వభౌమత్వాన్ని గుర్తించి ఆయన సార్వభౌమత్వానికి తగినట్టుగా మహిమను ఘనతను ఆయనకు చెల్లించాలి. అది ఆయన హక్కు. శ్రేష్టమైన ఆరాధన అనేది ఇశ్రాయేలు నుండి కాదు, లేక అహరోను వంశస్థుల నుండి కాదు. శ్రేష్టమైన ఆరాధన అనేది ఇస్రాయేలీలు దేవుడు ఏర్పరచుకున్న జాతి. అహరోను వంశస్థులు యాజకులుగా మతపరంగా పనులు చేస్తారు, స్తుతి పాటలు పాడతారు. అయితే నిజమైన శ్రేష్టమైన స్తుతి దేవుని వ్యక్తిగతంగా ఎరిగిన హృదయాల నుండి వస్తుంది. దేవుని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడుతూ తన్ను ఆరాధించేవారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. తన్ను ఆరాధించేవారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. యోహాను సువార్త నాలుగులో చదువుతాం మాటలు. ఇంకా ఐదవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు యేసుక్రీస్తు ప్రభు ఇంటికి ప్రయాణించిన మార్గము పూలు పరిచినటువంటి రాజమార్గం కాదు. అది సుదూర ప్రయాణం, కష్టాలతో ప్రమాదాలతో నిండిన మార్గం. మన ప్రభువు నడిచిన మార్గంలో అనేక భయంకరమైన అడ్డంకులు ఉన్నాయి. మొదట గెత్సెమనే, తర్వాత గబ్బత, తర్వాత గొల్గత, చివరిగా మహిమ. ఇలాగా ఆయన ప్రయాణించారు. ఆయన ప్రయాణించిన మార్గం పూల బాట కాదు. మొదట మనం గెత్సెమనేను చూద్దాం. ఐదో వచనం, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. గెత్సెమనేలో యేసుక్రీస్తు ప్రభు పొందిన వేదన వర్ణనాతీతం. ఆయన అనుభవించిన వేదనకు సాధారణమైన మనిషి చనిపోయి ఉండేవాడే. అతి తీవ్రమైన వేదన వలన ఆయన చెమట రక్త బిందువులుగా కారింది. అయినప్పటికీ సాతాను ఆయనను గమ్యానికి చేరకుండా ఆపలేకపోయాడు.
ఆ తీవ్రమైన వేదన నుండి ఆయన విడిపించబడ్డాడు. నిత్యత్వం అనేది ఎంత విశాలమైనదో మనం ప్రభుతో కలిసి పరలోకంలో తిరిగినప్పుడు మనకు అర్థమవుతుంది. ఆరో వచనం చదివితే, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు అంటాడు. యేసుక్రీస్తు ప్రభువారిని బంధించి తీర్పు తీర్చి సిలువ వేయాలని మనుషులు అనుకున్నారు. యూదా నాయకత్వంలో వాళ్ళ తోటలోకి వచ్చారు. గొప్ప సమాధానము, నెమ్మది కలిగిన యేసు ప్రభు అక్కడ స్థిరంగా నిలబడి ఉన్నారు. ఆయన ఆత్మలో ఇప్పుడు గొప్ప ప్రశాంతత ఉంది. ఆయన జయించాడు. ఎవడనూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతటా నేనే దానిని పెట్టుచున్నాను. దానిని పెట్టుటకు నాకు అధికారం కలదు, దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన నేను ఈ అధికారాన్ని, ఈ ఆజ్ఞను పొంది తిని అని యోహాను సువార్త పదిలో చెప్పారు ఆయన. పిలాతు యేసుప్రభుతో మాట్లాడుతూ, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదని నీవెరగవా అని బెదిరించాడు యోహాను సువార్త పంతొమ్మిదిలో. అందుకు యేసుప్రభు వారు అన్నారు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారం లేదు అన్నాడు. మనుషులు తనను ఏదో చేస్తారనే భయం ఆయనకు లేదు. ఏడవ వచనంలో మనం చూస్తే యేసుక్రీస్తుతో పాటు మరొకరున్నారు. యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు, నా శత్రువుల విషయం నా కోరిక నెరవేరుట చూచెదను. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నాడు. మనం కూడా ఆయనతో పాటు కలిసి కొంతసేపు గెత్సెమనే తోటలో ఉంటే ఆయన అడుగుతారు, మీరు ఎవరిని వెతుకుచున్నారు అని సైనికులను అడుగుతారు. నజరేయుడైన యేసును అని వాళ్ళు జవాబిస్తారు. నేనే ఆయన్ను అని ధైర్యమైన స్వరం వాళ్ళకు వినబడింది. వెంటనే వాళ్ళు నేల మీద పడిపోయారు. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ కళ్ళ ముందు నడిచి వెళ్ళిపోవచ్చు. అయితే ఆయన కల్వరికి నడిచి వెళ్ళడాన్ని ఎన్నుకున్నాడు. శిలువ మార్గంలోనే తన ఇంటికి చేరుకున్నాడు. జగత్తు పునాది వేయబడక ముందే నిత్యత్వంలో ఆ మార్గం ఏర్పరచబడింది. ఏదేను తోటలో సర్పము తన తలను ఎత్తినప్పుడే ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములోనికి ప్రవేశించినప్పుడే ఈ మార్గం సిద్ధమైంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు తన ఇంటికి వెళ్లే మార్గంలో గెత్సెమనే తోట అనేది మొదటి మజిలీ. ఇప్పుడు రెండవ మజిలీని చూద్దాం. రెండవ మజిలీ ఏంటంటే గబ్బత. ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం మనం చదివితే, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని.
ఒకవేళ ప్రభువు పేతురును నమ్ముకున్నాడు అనుకోండి, పేతురు ఆయన ఆదుకోగలడా? పేతురు రెల్లు వంటివాడు. పేతురుని గురించి ప్రభువుకు పేతురుకు తెలిసిన దానికంటే ఎక్కువగా యేసు ప్రభుకి ఎక్కువ తెలుసు. నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎల్లప్పుడూ నేను ఎప్పుడూ అభ్యంతరపడను అని పేతురు అన్నాడు. అయితే పేతురు అదే చేస్తాడని ప్రభుకు తెలుసు. హేరోదును కానీ పిలాతును కానీ చూడండి. హేరోదు అంతిపాను ఎవరూ నమ్మలేదు. బెత్లెహేములోని మగపిల్లలందరినీ చంపించిన క్రూరుడైన మహా హేరోదు యొక్క కుమారుడే హేరోదు అంతిప అంతిప అతడు తన తమ్ముని భార్యను తీసుకున్నాడు. ఆ దుష్టురాలి కోరిక మేర బాప్తిసమిచ్చి యోహాను చంపించేశాడు. పిలాతు యేసు ప్రభుని విడుదల చేయాలని ప్రయత్నించాడు. యూదులు అడ్డు చెప్పకపోతే ఆయనను తప్పక విడిపించి ఉండేవాడే పిలాతు. అయితే పిలాతు ఏది న్యాయమో అది చేయడం కంటే కైసరుకు స్నేహితుడు అని అనిపించుకోవడానికి మొగ్గు చూపాడు. యేసుక్రీస్తు ప్రభు మనుషులను నమ్మలేదు, రాజులను నమ్మలేదు. తర్వాత వచ్చే చివరి మజిలీ అతి భయంకరమైనది. అదే గొల్గొతా. అదే గొల్గొతా. పదో వచనం నుంచి పదమూడవ వచనం వరకు మనం చూస్తే, పదో వచనం నుంచి, అన్యజనులందరూ నన్ను చుట్టుకుని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలన చేస్తానంటున్నాడు. జనసమూహం ఆయనకు వ్యతిరేకంగా నిలవడం మనం చూస్తున్నాం. యేసు ప్రభువుకు ప్రజల గుంపు కూడినా, వారు వేల కొద్దీ ఉన్నా, వారి స్వభావం ఎటువంటిదైనా ఆయనకు భయం లేదు. అందుకే అన్ని జనులు అందరూ నన్ను చుట్టుకుని ఉన్నారు, యెహోవా నామం బట్టి నేను వారిని నిర్మూలన చేస్తానంటున్నాడు. నలుదిశలా వారు నన్ను చుట్టుకుని ఉన్నారు. పదకొండవ వచనంలో యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలన చేసేదాను. కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు. కల్వరి కొండ మీద ఒక క్షణం నిలబడి వెయ్యి సంవత్సరాల వెనక్కి వెళితే అడవిలోని సింహం వంటి గొలియాతును చూసి ఇశ్రాయేలు సైన్యాలు హడలిపోతున్నాయి. భయముతో వణికిపోతున్న సైన్యంలోకి ఒడిసెలతో దావీదు వచ్చాడు. రాక్షసుడు లాంటి గొలియాతుతో పోరాడడానికి లోయలోకి వెళుతున్నాడు. ఆ ఫిలిష్తీయుడు వాడి దేవతల పేరుతో దావీదును శపించాడు. అయితే దావీదు చాలా ప్రశాంతంగా గొలియాతు వైపు నడుస్తున్నాడు, చూస్తున్నాడు. నీవు కత్తి బళ్ళెము తీసుకుని నా మీదకి వస్తున్నావు, నేను యెహోవా నామంలో నీ మీదకి వస్తున్నానన్నాడు దావీదు. అతనిని చంపి అతని తల తెగవేశాడు. ఇప్పుడు మళ్ళీ మనం కల్వరికి వస్తే అక్కడ దావీదు కుమారుడు శత్రువులతో చుట్టబడి ఉన్నాడు. బలమైన రోమా సైన్యం ఆయన చుట్టూ ఉంది. అయితే దేవుని యుద్ధాయుధాలు శరీర సంబంధమైనవి కావు. అవి దేవుని ఎదుట దుర్గములను పడజో పడ పడగొట్టజాలినంత బలమైనవి. దేవుని పేరట ఆయన అదృశ్య శత్రువులతో పోరాడుతున్నాడు.
ఆయన శత్రువులు కందిరీగలతో పోల్చబడ్డారు. కోపంతో ఉన్న కందిరీగల గుంపును ఎవరూ ఆపలేరు. వాటితో పోరాడడం అసాధ్యం. అవి అన్ని వైపుల నుండి చుట్టుముడతాయి. వాటి ముళ్ళు సూదిగుచ్చినట్లుగా ఉంటుంది. వాటి విషం నిప్పుతో కాలుస్తున్న నిప్పుతో కాలుస్తున్నట్టుగా మండుతుందన్నమాట. ప్రభు యొక్క శత్రువులు కూడా అలాగే ఉన్నారు. అయితే అవి ఒకసారి కుట్టిన తర్వాత వాటికి యొక్క శక్తి ఉండదు. ఈ విధంగా ప్రభు సాతానును నాశనం చేయాలనుకున్నాడు. ముండ్ల కంపలు అంటుకున్నప్పుడు మంట పెద్దదిగా ఉంటుంది. అయితే అది త్వరగా ఆరిపోద్ది. దానిలో నుండి కొత్త మంట మళ్ళీ వచ్చే అవకాశం లేదు. సారీ అండి. కల్వరి క్రూరమైనది, బాధాకరమైనది. అయితే అది ఎంతోసేపు ఉండదు. శత్రువుల తర్వాత ఆయనకు మళ్ళీ కీడు చేయలేరు. దేవుని నామంలో ప్రభు వాళ్ళని జయిస్తాడు. వారి కత్తులు, వారి బళ్ళాలు, వాటన్నిటికంటే దేవుని నామం బలమైనది. పదమూడవ వచనం మనం చదివితే, నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయం చేసెను. సాతాను అతని సైన్యము సిలువ దగ్గర ఉన్నారని మనకు తెలుసు. వాళ్ళు కనబడని శత్రువులు. యేసు ప్రభు అక్కడ సిలువలో వారిని జయించాడు. ఆయన ప్రధానులను, అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనుపరిచాడు. ఆ విషయాన్ని పౌలు కొలస్సీ పత్రికలో రాశాడు. కల్వరి దగ్గర సాతాను గెలిచినట్టుగా అనిపించవచ్చు. అయితే ఆయన మరణించి సాతానును జయించాడు. పద్నాలుగో వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు చదివితే బాధాకరమైన ప్రయాణం ముగిసింది. ప్రభు ఇప్పుడు సంతోషంగా ఉన్నాడు. ఆయన ఆనందించడం మనం చూస్తున్నాం. పద్నాలుగో వచనం, యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమైన. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. సంతోషకరమైన పర్ణశాలల పండుగకు వచ్చి యెరూషలేము బయట గుడారాలు వేసుకుంటున్న వారిని బట్టి ఈ మాట చెప్పబడిందని ఒక అభిప్రాయం. రెండవది, యేసుక్రీస్తు రెండవ రాకడలో ఆయన ఇశ్రాయేలీయులతో తన రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు అనే దానికి ముంగుర్తుగా చెప్పబడిందనే ఉద్దేశం కూడా ఉంది. ఈ రెండింటికి మధ్య మరొకటి కూడా ఉంది. ప్రస్తుతం యేసు ప్రభు పరలోకంలో విమోచింపబడిన తన ప్రజలతో కలిసి ఆనందిస్తున్నాడనే దాన్ని కూడా మనం కాదనలే. ఈ సంతోషానికి కారణం ఇవ్వబడింది ఏంటంటే, యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. మన ప్రభు యొక్క కుడి చేతిని చూడండి. పొడవబడిన ఆ చెయ్యి ఇప్పుడు యాజకత్వ పనిలో నిమగ్నమైంది. తండ్రి కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి దేవుని ప్రజల మీద సాతాను మోపుతున్న నేరాలన్నిటిని బట్టి మన ప్రభు ఆ చేయి చాపి విజ్ఞాపన చేస్తున్నాడు. సాతానుకు ఇక మాటలు లేడే అవకాశం లేదు. మన ప్రభువుతో మన ప్రభు సంతోషించడానికి మరొక కారణం కూడా ఉంది, ఆయన పునరుత్థాన శక్తి. అందుకే పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూస్తే, నేను చావను, సజీవుడిన యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా కఠినముగా శిక్షించెను, కానీ ఆయన నన్ను మరణమునకు అప్పగించలేదు అంటాడు. కన్నీళ్లు, వేదన, బాధలతో నిండిన కల్వరి గతించిపోయింది. ఇప్పుడు ఆయన పునరుత్థాన శక్తితో, సర్వాధికారముతో నిత్యము జీవిస్తున్నాడు. శిలువ, సమాధి గతించిపోయిన సంఘటనలు. ఇప్పుడు ఆయన పరలోకంలో తాను పూర్తి చేసిన శిలువ కార్యం యొక్క ఫలితాలను చూస్తున్నాడు. ఆ మహా గొప్ప విజయం ప్రకటించబడుతుండగా చూస్తున్నాడు. ఇంకా మనం చూస్తే ప్రయాణం యొక్క ముగింపులోకి మనం వచ్చాం. పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. లోకం ఇంకా దుష్టుని చేతిలోనే ఉంది. ఇశ్రాయేలు దేశం ఇంకా పాపంలోనూ అవిశ్వాసంలోనే ఉంది. ఈ కీర్తన చివరి వచనాలు రాబోయే కాలంలో ఇవి కూడా సరిచేయబడతాయి అని ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు మన దృశ్యం హెర్మగెద్దోను వైపుకు కదులుతూ ఉంది. వెయ్యేండ్ల పాలన ప్రారంభానికి దగ్గరగా వెళుతూ ఉంది. మన ప్రభువును రెండు హోదాల్లో మనం చూస్తాం. పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తే, విడుదల పొందిన ఇశ్రాయేలీలతో యేసు ప్రభు దేవాలయపు గుమ్మముల దగ్గర గుమ్మముల దగ్గరకు తీసుకుని రాబోతున్నాడు. లోపలికి ప్రవేశించే హక్కు తనదే. నేను వచ్చినట్లుగా నీతి గుమ్మములు తీయుడి అంటాడు పంతొమ్మిదవ వచనంలో. నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన దేవాలయంలో అన్యుల ఆవరణానికి, స్త్రీల ఆవరణానికి, ఇశ్రాయేలు ప్రజల ఆవరణానికి మాత్రమే వెళ్ళేవాడు. అది దాటి ఒక్క అడుగు కూడా ఆయన ముందుకు వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన రాజవంశంలో యూదా గోత్రంలో జన్మించాడు, యాజక గోత్రంలో కాదు. అందువలన యాజకులు వెళ్ళే ఆవరణలోనికి ఆయన వెళ్ళకూడదు. ఇప్పుడు ఆయన పరిశుద్ధ స్థలంలోనికి, అతి పరిశుద్ధ స్థలంలోనికి కూడా వెళ్ళగలడు. ఎందుకంటే అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళాలి. అది కూడా సంవత్సరానికి ఒకసారి మాత్రమే, ఎంతో సిద్ధపాటుతో వెళ్ళాలి. మన ప్రభువు మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున నిరంతరము ఉండే యాజకుడు. పాత యాజక క్రమం తీసివేయబడింది. తన సార్వభౌమత్వ హక్కు ప్రకారం లోపలికి వెళ్లే హక్కు ఆయనకుంది. ఎందుకంటే దేవాలయం ఆయనదే. అందుకే ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలోనికి ప్రవేశించేదరు అంటారు. ఇంకా ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే, నీవు నాకు రక్షణాధారుడివై నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు అంటాడు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను అంటాడు. చివరిగా ఇది గొప్ప విజయం, అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించడం.
రాకడలో వచ్చిన క్రీస్తును వాళ్ళు రానివ్వడం మాత్రమే కాక ఆయన వస్తూ ఉండగా జయ జయ ధ్వనులతో స్వాగతం పలికారు. రాజైన ఉజ్జియా పరిశుద్ధ స్థలంలోనికి అడుగుపెట్టగానే కుష్టి వ్యాధి చేత మొత్తబడ్డాడు. యాజకులు అతన్ని వెంటనే బయటకు వెళ్ళగొట్టారు. అయితే యేసుక్రీస్తు ప్రభుకు పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళడానికి అనుమతి ఉంది. ఎందుకంటే మార్గం ఇవ్వబడింది. ఎందుకంటే ఆయన కల్వరిలో బలి అయి రక్షణ తెచ్చాడు. ఇంకా ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చూస్తే, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యం అని చదువుతాం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషిద్దాము అంటాడు. నా యోధా నాయకులు ద్వేషంతో యేసు ప్రభును తిరస్కరించారు. ఇప్పుడు ఆయన ప్రాధాన్యత కనబడతా ఉంది. ఈ వాక్యం క్రొత్త నిబంధనలో ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయినది అనే వాక్యం క్రొత్త నిబంధనలో ఆరు సార్లు ఉదహరించబడింది. వాటిలో మూడు సార్లు ప్రభువే చెప్పారు. పేతురు యోహానులు కుంటివారిని స్వస్థపరిచి కూడి వచ్చిన జనసమూహాలకు యేసు ప్రభుని గూర్చి బోధిస్తున్నందుకు వారిని పట్టుకుని మహాసభ ఎదుట నిలబెట్టినప్పుడు వారు ఈ మాటనే ఉదాహరించారు. మూలరాయి అనేది భవన నిర్మాణానికి చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు ముఖ్యమైన మూలరాయి. యూదా మత నాయకులు ఆయన ఎల్లప్పుడూ తృణీకరిస్తూనే ఉన్నారు. అయితే ఆయనకు ఇశ్రాయేలీలు ఉన్నత స్థానాన్ని ఇచ్చే రోజు రాబోతా ఉంది. ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం చూస్తే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము, యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదముందునుగాక. ఇది ఒక గొప్ప అద్భుతమైన వాక్యం. ఈ వాక్యానికి మన భాషలో అర్థం చెప్పాలంటే, ఇప్పుడు మమ్మల్ని రక్షించు. హెబ్రీ భాషలో హోసన్నా అనే మాట ఇది. సిలువ వేయబడ్డానికి యేసుక్రీస్తు ప్రభువారు వారం రోజుల ముందు గాడిదనెక్కి యెరూషలేముకు వచ్చినప్పుడు ప్రజలు ఆర్భాటంతో కేకలు వేశారు. వాళ్ళు అలా స్తుతిస్తూ ఉంటే యూదామత పెద్దలకు చాలా కోపం వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు దేవాలయంలోకి వచ్చాడు. ఇరవై ఏడవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు మనం చూస్తే, ఇప్పుడు మన ముందున్న దృశ్యం ఖచ్చితంగా వెయ్యేండ్ల పాలనకు సంబంధించింది. కల్వరి మజిలీ ముగిసిపోయింది. గొల్గొతా నుండి ప్రయాణం ముగింపు దశకు వచ్చేసింది. ఇరవై ఏడవ వచనం, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగు అనుగ్రహించి ఉన్నాడు. ఉత్సవ బలి పశువును తాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి అంటాడు. పర్ణశాలల పండుగల్లో ప్రజలు బయట ఆవరణలో ఉన్న బలిపీఠం చుట్టూ ఊరేగింపుగా తిరుగుతారు.
ఆరు రోజులు హోసన్నా హోసన్నా అని కేకలు వేస్తూ రోజుకు ఒకసారి చొప్పున తిరుగుతారు. ఏడవ రోజు వారు హోసన్నా అని కేకలు వేస్తూ బలిపీఠం చుట్టూ ఏడు సార్లు తిరుగుతారు. తమ పర్ణ ఈ పర్ణశాలల పండుగ హోసన్నా అని కేకలు వేయుట యేసు ప్రభు యొక్క వెయ్యేండ్ల పాలనకు ముంగుర్తుగా ఉంది. హెర్మగెద్దోను దగ్గర యేసు ప్రభు ఇశ్రాయేలును రక్షించబోతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలను వారి శత్రువుల నుండి కాపాడబోతూ ఉన్నాడు. దుష్టులందరి దుష్టులందరినీ భూమి మీద ఉండకుండా దులిపివేసి యెరూషలేమును పునఃస్థాపించి ఇశ్రాయేలీలను లోకరాజ్యాలకు అధికారంగా చేసి తన రాజ్యానికి మూలరాయిగా చేయబోతున్నాడు. యెహెజ్కేలు గ్రంథంలో చూపబడినట్లుగా దేవాలయాన్ని పునర్నిర్మించి విమోచింపబడిన ప్రజలతో కలిసి పర్ణశాలల పండుగను ఆచరించబోతూ ఉన్నాడు. విందు కొరకు బలులు అర్పిస్తారు. అయితే ఆ బలులు పాపాలను పోగొట్టడానికి కాదు కానీ జ్ఞాపకార్థంగా అర్పించబడతాయి. కల్వరి కార్యము గంభీరతతో జ్ఞాపకం చేసుకోబడబోతుంది. ఇంకా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మనం చూస్తే, నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరిచేదను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటాడు. ఇశ్రాయేలీయులందరూ కలిసి ఆయన ఆరాధిస్తూ ఆరాధనా కీర్తనను పాడి ఆయన గొప్పతనాన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చే రోజు ఎంతో అద్భుతంగా ఉండబోతా ఉంది. యేసు ప్రభువునకు హోసన్నా గీతాలు పాడుచు ఆయనను ఘనపరిచే రోజు రాబోతా ఉంది. మాకు కైసరు తప్ప వేరొక రాజు లేడు అని వారు ఒకప్పుడు కేకలేశారు యూదులు. అయితే విమోచింపబడిన ఇశ్రాయేలు జనాంగం యేసుక్రీస్తు మాత్రమే మా రాజు అని కేకలు వేసే రోజు రాబోతా ఉంది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.